Hello everyone, welcome to BNBHealthStudio. నేను మీ భవానీ నాయుడు బండారు. మనమందరం వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటాం. వెయిట్ లాస్ అవ్వడం అంటే డైట్ అనే పేరుతో తక్కువ తినడమా, లేదంటే అస్సలు తినకుండా ఉండడమా? కాదు, సరైన మొత్తంలో ఫుడ్ తీసుకోవాలి. మనం ఏదన్నా ఒక పని స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు దాని గురించి రీసెర్చ్ చేసి ఒక అవగాహన వచ్చినప్పుడే కదా మొదలు పెడతాం. అలాగే వెయిట్ లాస్ జర్నీ స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు ముందుగా మీరు మీ బాడీ కండిషన్ గురించి అర్థం చేసుకోండి. బ్లడ్ టెస్టులు చేయించండి. మీకు ఏదైనా వైటమిన్ డెఫిషియన్సీస్ ఉన్నాయేమో తెలుసుకోండి. లేదు మీ బాడీ ఫ్యాట్ పర్సంటేజ్ ఎంత, మీరు బాడీ డైలీ ఫంక్షనింగ్ అవ్వాలి అంటే మీకు టోటల్ డైలీ క్యాలరీ రిక్వైర్మెంట్ ఎంత తెలుసుకోండి. సో మీ క్యాలరీ రిక్వైర్మెంట్ కంటే తక్కువ తింటే వెయిట్ లాస్ అవుతారు, ఎక్కువ తింటే వెయిట్ గెయిన్ అవుతారు. లేదు సరిపడిన క్యాలరీస్ తీసుకుంటే వెయిట్ మేనేజ్మెంట్ జరుగుతుంది. ఈ తీసుకునే క్యాలరీస్లో కూడా సరిపడిన మ్యాక్రో అండ్ మైక్రో న్యూట్రియంట్స్ తీసుకోవాలి. కార్బ్స్, ప్రోటీన్, ఫ్యాట్స్ ఎంత మొత్తంలో తీసుకోవాలి, ఏం తీసుకోవాలి అని మీకు చాలా కన్ఫ్యూజన్ ఉంటుంది. సో ఇందుకే BNB health studio ఉంది. మీరు ఎవరైనా వెయిట్ లాస్ జర్నీ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నా, ఒక హెల్దీ లైఫ్ స్టైల్ లీడ్ చేయాలి అనుకుంటున్నా, లేదు ఫిట్నెస్ జర్నీ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నా BNB health స్టూడియోని కాంటాక్ట్ చేయండి. మీ బాడీ కండిషన్కి తగ్గట్టుగా మీకు డైట్ ప్లాన్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Thank you.